Saptagiri channel వారికి నమస్కారం. నా పేరు ఎన్ సుబ్బయ్య. నేను Jain drip irrigation systems limited కంపెనీలో పనిచేస్తాను. నేను డ్రిప్కు సంబంధించింది ఇక్కడ స్క్రీన్ ఫిల్టరు, తర్వాత బోర్ దగ్గర నుంచి దాన్ని ఎలా వాడతారు, దాని ఉపయోగాలు చెప్తాను. ఇక్కడ మనం జామ పంటకు డ్రిప్ బిగించున్నాము. ఇక్కడ బోర్వెల్ ఉంది. ఇక్కడ మన గ్రౌండ్లోంచి వచ్చే three hundred feets four hundred feets నుంచి వాటర్ మనం బయటకు తీసుకుంటాము. బయటకు తీసుకున్న తర్వాత డ్రిప్పుకు ఎలా వాడతాము, దానికి ఎక్విప్మెంట్స్ ఏం బిగించుకుంటే డ్రిప్ పనిచేస్తే వాడతామండి. ఇది స్టార్టింగ్ బోర్ దగ్గర చెక్ వాల్, మనకు మోటార్ ఆపినప్పుడు నీళ్ళు ఇంకి పోకుండా దీన్ని దీన్ని వాడతాం, ఇది నాన్ రిటర్న్ వాల్ని. తర్వాత ఎయిర్ రిజర్వాల్, మన బోర్లోంచి వచ్చినప్పుడు స్టార్టింగ్ మనకు ఎయిర్ వస్తుంటుంది. ఎయిర్ మొత్తం ఇక్కడే ప్రెజర్ అయ్యి పైప్ లేక వాటర్ పోద్దండి. తర్వాత ఇది బైపాస్ వాల్. బైపాస్ వాల్ అంటే మనకు మోటార్ నుంచి వచ్చే ఎక్సెస్ వాటర్ ఇక్కడ డ్రమ్ము పట్టుకోవడం కానీ వేరే ఫీల్డ్ కానీ వాడుకోవచ్చు. తర్వాత ఇది టోటర్ వాల్ అండి. ఈ డ్రిప్ ద్వారా మనం బలం మందు పంపించేటప్పుడు దీన్ని ఉపయోగిస్తాం సార్. మిగతా అప్పుడు పైకే ఉంటుందండి. డ్రిప్ పంపించేటప్పుడు మాత్రమే దీన్ని ట్వంటీ పర్సెంట్కి దీన్ని మనం డౌన్ చేసుకుంటాము. తర్వాత ఇది స్కిన్ ఫిల్టర్ అనమాట. మన బోర్లోంచి వచ్చే శుద్ధ కానీ మట్టి కానీ చిన్న చిన్న రాళ్ళని ఇక్కడ మొత్తం ఫిల్టర్లు ఆపేసండి, మట్టి లేని వాటర్ని డ్రిప్ పంపిస్తుంది అనమాట. దీనికి అటు సైడ్ ఒక డస్ట్ వాల్ ఉంటుందండి. ఏదైనా డస్ట్ ఆగిపోయి ఉంటే ఇక్కడే స్టోరేజ్ అయి ఉంటుంది. అది క్లోజ్ చేసుకొని ఓపెన్ చేస్తే డస్ట్ రిలీజ్ అయిపోద్ది అనమాట. తర్వాత ఈ డ్రిప్ ద్వారానే మనం ఫర్టిలైజర్ మందు ఈ వెంచూరు ద్వారా మనం పంపిస్తామండి. వెంచూరు అంటే బలం మందు మనం చేనంతా తిరిగేయకుండా ఈ డ్రమ్ములో కలిపేసుకుంటే ఇదే మొత్తం ప్రతి మొక్కకి నీళ్ళతో పాటు సమానం పోయిద్ది అనమాట. దీనివల్ల మనకేంటంటే లేబర్ ఖర్చు తగ్గిపోతుంది, లేబర్ ఖర్చు తగ్గుతుంది. తర్వాత మనకు నీటితో పాటే సమాంతరంగా మందు వెళ్ళిపోద్ది అనమాట. ఇంతకుముందులాగా బలమందు కట్టలు మనం యాభై కేజీల బలమందులు కాకుండా డ్రిప్కు వాడే పర్పస్ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అనే మందులు కేజీ ప్యాకెట్స్ ఉంటాయి. తర్వాత ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్స్ కూడా ఉంటాయి మనకి. వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ను మనం ఏదైతే బలమందు వేయాలనుకుంటామో మనకున్న విస్తీర్ణాన్ని మనకు వచ్చే వాటర్ క్యాల్కులేషన్ బట్టి మన బోరు వాటర్ ఎన్ని వాల్స్కు రన్ అవుతుందో చూసుకొని ఒక కేజీ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్కి ఫైవ్ లీటర్ వాటర్ మిక్స్డ్ చేసి ఇలాంటి డ్రమ్ములలో స్టోర్ చేసుకొని ఈ వెంచూరి ద్వారా మనం పొలం మొత్తానికి సప్లై చేయొచ్చు. అలాంటప్పుడు మనకేంటంటే వాటరు అనేది మనం బలం మందు వేస్తే మనం వాటరు ఎండకు ఆవిరైపోతూ ఉంటుంది. అదే కాకుండా డ్రిప్ ద్వారానే మందు పోయింది అనుకోండి, ఆ మందుతో పాటునే వేరు వ్యవస్థకి మనకు సెలైన్ బాటిల్ సమతిగా డైరెక్ట్గా వేరుకు మందు ఉందన్నమాట. అలా మందు రావటానికి మనకి లేబర్ ఖర్చు తగ్గుతుంది, వాటర్ మేనేజ్మెంట్ బాగుంటుంది, తర్వాత పంట ఈల్డింగ్ బాగా వస్తుంది. మనం ఏంటంటే ఒకేసారి ఇంతకుముందు పాత పద్ధతుల్లో నీళ్లు కట్టేసేవాళ్ళు. అలా కట్టడం వల్ల ఏంటంటే ఒకేసారి మనకు చెట్టుకు విపరీతం ఫ్లవరింగ్ వచ్చేది. మళ్ళీ మనకు చుట్టూ తడి తిప్పుకుంటూ వచ్చేసరికి మనకు four days one week time పడుతుంది. ఒకేసారి మళ్ళీ మనం వాటర్ ఇవ్వటానికి ఫ్లవరింగ్ అంతా రాలిపోద్ది అన్నమాట. అట్లా కాకుండా ఈ డ్రిప్ ద్వారా అయితే మనకు వచ్చే వాటర్ని బట్టి జామ మొక్క చిన్న మొక్కడప్పుడు అయితేనేమో డైలీ ఒక అరగంట ఇస్తాము, ఒక వన్ ఇయర్ అయితేనేమో వన్ అవర్. అట్లా మొక్క ఏజ్ పెరిగే కొద్దీ మనం వాటర్ టైమింగ్ పెంచుకుంటూ ఉంటాం మనం. అలా మనం పెంచుకోవటానికి ఏంటంటే వేర్లకు కూడా సమాంతరంగా మనం డ్రిప్ ద్వారా ఏంటంటే ఒక్క లీటర్ వాడినా కానీ డైలీ ఇస్తున్నాం మనం. అట్లా మనకు డైలీ మనం ఇవ్వటానికి ఏంటంటే చెట్టు గ్రోతింగ్ బాగుంటుంది, యాక్టివిటీ బాగుంటుంది, దానికి మామూలుగా ఫ్లవరింగ్ సమాంతరంగా వస్తుంది. తర్వాత దానికి మార్కెట్లో దిగుబడి కూడా ఏంటంటే డ్రిప్కి వచ్చేదానికి కాయ క్వాలిటీ బాగుంటుంది, సైజు బాగుంటుంది. కాబట్టి డ్రిప్కి వేసుకునే పరికరాలు ఇవన్నీ కూడా మనకేంటంటే రైతుకి ఏంటంటే ఈజీ మెథడ్ అన్నమాట. ఒక ఫార్మరు ఒక్క హాఫ్ ఒక హాఫ్ ఇంచే బోర్తోటి మనకు ఇదే జామ తోట మనకు ఐదు ఎకరాలు మెయింటైన్ చేయొచ్చు. అదే మనం నీళ్ళు కట్టేదైతే ఎకరం ఎకరన్నరకే సరిపోతాయి వాటర్. డ్రిప్ ఏంటంటే మనం ఎక్కడైతే మొక్క ఉందో, ఎక్కడైతే మనకు వేరే వస్తుందో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మనం వాటర్ అందిస్తాం. అందువల్ల మనకు డ్రిప్ కూడా ఉపయోగాలు మనకేంటంటే డైరెక్ట్గా వాటర్ వెళ్ళిపోతుంది, మనకి నీళ్ళు వేస్ట్ అవ్వకూడదు. మనకు నీళ్ళు కట్టేదనుకోండి, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వాటర్ మనం పంపిస్తూ ఉంటాం, మధ్యలో వాటర్ వస్తే మనకు వేస్ట్ అయిపోయి ఇతరత్ర మనకు కలుపు వచ్చేసి లేబర్ ఛార్జ్ కూడా మనకు పెరిగిపోద్ది మనకి. అట్లా కాకుండా ఇక్కడ ఈ ఈ ఫార్మర్ కూడా చాలా ఉపయోగం చేశారు. ఆ చెట్టు బోదెలు చేయడం వల్ల మనకేంటంటే కలుపు తక్కువ వస్తుంది, చెట్టు ఏదైనా గాలి బూలు వంకకుండా కూడా బాగా బోదెలాగా ఉంది. అలాగే చెట్టుకు స్టిక్స్ కూడా ఏర్పాటు చేశారు. మనకేంటంటే పంట వచ్చినప్పుడు కూడా చెట్టు వంగిపోకుండా ఉపయోగపడుతుంది. మనం పొలానికి వాడే బలం మందు డ్రిప్లో కలిపి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాము. అది ఎలా వల్ల అనేది దీనికి వదిలే మందు మూడు పంతొమ్మిదిలు బోరాను అవన్నీ ఇట్లా మిక్స్ చేసి మిక్స్ చేసి వాళ్ళు లాక్కుంటూ ఉంటుంది అనమాట. బలమందు ఏది కూడా మనం ఏంటంటే చెట్ల మడి తిరిగేయకుండా వీళ్ళు ఇక్కడే డ్రమ్ములో కలుపుకొని చేను మొత్తం పంపిస్తూ ఉంటారు. దాన్ని కూడా మనకేంటంటే లేబర్ ఇక్కడ వర్కర్ ఛార్జ్ ఒక్కరితోనే చేను అంతా మెయింటైన్ చేసుకోవచ్చు అన్నమాట మనం. దానికి పంపించే బలమందు ఏదైనా కానీ వాటర్ సాయబుల్ ఫర్టిలైజర్ అనమాట. మనం వాటర్ సాయబుల్ ఫర్టిలైజరు ఈ డ్రమ్ములో వేసుకొని మనం అంటే మనకు ఒక్కో టైంలో బోరాన్ అవసరం టైంలో మూడు పంతొమ్మిది అవసరం అవుతున్నాయేమో పద్నాలుగు సున్నా ముప్పై ఐదు, ఒకసారి ఏమో సిఎన్, అట్లా ఏ మందు అయినా కానీ వాటర్ సాయబుల్ ఫర్టిలైజర్స్ ఈ డ్రిప్ ద్వారా పంపిస్తున్నారు వీళ్ళు. ఇప్పుడైతే మనం బలం మందు పంపించేటప్పుడు ఇక్కడ తోట వాళ్ళని కొంచెం కింది ప్రెస్ చేస్తే ఆ ప్రెజర్ ద్వారా వెంచూరు లాక్కుంటుంది అనమాట. వాళ్ళు బలం మందు ఏదో కూడా మొత్తం కూడా డ్రిప్ ద్వారా సప్లై చేస్తున్నారు. మీకు చాలా పని పని తగ్గింది కదమ్మా. ఇంతకుముందు బలం మందు కట్టలేసేవాళ్ళు కదా,
చాలా అవు మనుషులు బట్టి వేయించుంటాం కదా. ఇప్పుడు దీని ద్వారా అయితే మాకు జనాలు తగ్గిండ్రు.
జనాలు తగ్గింది, మందు వాటర్ వెళ్ళిపోతుంది, మందు వేస్ట్ కాకుండా పోతుంది.
వెళ్ళిపోతా వేస్ట్ కాకుండా వెళ్ళిపోతుంది.
ఓకేనమ్మా. అక్కడ బోర్ దగ్గర మనం చూసిన తర్వాత బోర్ దగ్గర నుంచి స్క్రీన్ ఫిల్టర్ అయ్యి పట్టికేసి ముందు దీంతో వస్తుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది మెయిన్ లైన్, ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడ వాటర్ వస్తాయి. ఇవి సబ్ లైన్ వాళ్ళు తిప్పాము, ఇవి సబ్ లైన్ అనమాట. ఈ వాళ్ళు తిప్పితే మనకు ఈ వాళ్ళు తిప్పితే మనకు ఈ జామ్ వరకు వాటర్ పడతాయి మనకి. తర్వాత ఇక్కడ ఎక్సెస్ పెట్టిన వాటర్ అండి మనకు మల్టీపర్పస్ కోవటం, జాములో ఇంటర్ క్రాప్ ఏదైనా మనం సమ్మర్లో వేసుకోవడానికి ఫ్లవరింగ్ కానీ ఏదైనా పుచ్చకాయ కానీ ఏదైనా అంతర పంట వేసుకోవడం కోసం ఇక్కడ డబుల్ డబుల్ వాల్స్ పెట్టామండి. డబుల్ వాల్స్ పెట్టినప్పుడు ఇక్కడ మనం లాటర్ భరుస్తాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే సార్ గారు ఇప్పుడు జామ తోటకే వాడుతున్నాం కాబట్టి జామ తోట కూడా మనకు ఆల్రెడీ కాపుకి వచ్చిన తోట కాబట్టి మనకు లాటర్స్ కూడా రెండు పెట్టాం. మనకు వాటర్ ఫ్రీక్వెన్సీ బట్టి వాటర్ మొక్క ఏజ్ని బట్టి మనము ఎక్కువ వాటర్ కోసం ఫస్ట్లో అయితే మాత్రం సింగిల్ వేరే పరిచాము. తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం ఆల్రెడీ సార్ తోట కాపు కోసారు, మంచిగా ఈల్డింగ్ వచ్చింది.
అప్పుడు దీనికి ఎక్కువ వాటర్ అవసరం కాబట్టి డబల్ వాటర్ పరిచాం. ఎప్పుడైతే మనకు ఎక్కడ వాటర్ అవసరం అనుకున్నప్పుడు మాత్రమే వాల్స్ ఆపుతాం, లేకుంటే దీన్ని ఆపేస్తాం. ఇవి కంట్రోల్ వాల్స్ అనమాట. ఈ కంట్రోల్ వాల్స్ ఇక్కడ మెయిన్ లైన్ నుంచి వాటర్ ఇలా వచ్చేది, ఇక్కడ సర్క్యులేట్ అవుతుంది వాటర్ మనకి. ఇంటర్ క్రాప్ కావాలంటేనేమో దీనికి వదులుస్తాము, ప్రజెంట్ జామకైతేనేమో ఈ వాల్స్ ఆన్ చేస్తాం. మల్టీపర్పస్ కోసం మళ్ళీ మనం మోటార్ కాడికి వెళ్ళి ఆపుకోకుండా ఇక్కడే వాల్స్ కంట్రోల్ అనమాట. ఇక్కడ ఆపేస్తే మనకు నెక్స్ట్ సెక్షన్కి వెళ్తాయి. ఇక్కడ కావాలనుకుంటే మాత్రం ఇది ఇది ఆన్ చేస్తాం. మల్టీపర్పస్ ఆల్రెడీ పంట అయిపోయింది, పంట దిగుబడి బాగా వచ్చింది. ఇది ఫారం పాండ్ సార్, ఫార్మర్ ఓన్గా ఏర్పాటు చేసుకున్నాడు ఫారం పాండ్ సార్. అది దీన్ని సైజ్ చేసి twenty metres twenty metres depth వచ్చేసి మూడు మీటర్లు అండి మొత్తం ఫారం పాండ్ ఇది. ఈ ఫారం పాండ్ ఎందుకు అనుకుంటామంటే మన చేలో ఉన్న బోర్లో ఎక్సెస్ వాటర్ ఫారం పాండ్ నింపుకొని ఫారం పాండ్ నుంచి డ్రిప్పుకు రన్ చేస్తే సార్ మనకు ప్రెజర్తో వాటర్ పోతుంది. కాబట్టి మిగతాప్పుడు మనకి ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడు ఒక వారం రోజులు మనకు మోటార్ ఖాళీగా ఉన్నప్పుడు ఈ ఫారం పాండ్ నింపుకుంటాం సార్ మనం. మన చేలో ఒక ఇంచు వాటర్ వచ్చినా, హాఫ్ ఇంచు వాటర్ వచ్చినా, టూ ఇంచు వచ్చినా కానీ రెండు మూడు బోర్ల వాటర్ మనము ఫారం పాండ్ నింపుకుంటాం సార్ మనం. ఫారం పాండ్లో మనకు చేలుకు ఒక మోటార్ కావచ్చు, రెండు మోటార్ కావచ్చు, అక్కడికి వచ్చే మోటారు వాటర్ని బట్టి మనం main line sub line water main line వాడుకుంటామండి. Main line ద్వారా వాటర్ మొత్తం ఇక్కడ తీసుకొచ్చేసి అక్కడ మనం చూసింటే ఆ మెయిన్ లైన్ ద్వారా వాటర్ ఫారం పాండ్లు పడతాయండి. ఫారం పాండ్లో పడిన తర్వాత నుంచి మనం ఫిల్టరైజ్ చేసుకుంటాం. మనం ఫిల్టరైజ్ చేసుకునేటప్పుడు అక్కడ బోర్లో మామూలుగా ఈ చేనికి మనకు ఎంత విస్తీర్ణం ఉందో, విస్తీర్ణానికి మనకు ఎన్ని లీటర్ వాటర్స్ కావాలనో దాన్ని బట్టి అక్కడ మనం వాటర్ వాడతాం, మోటార్ కెపాసిటీ వాడతామండి. ఇక్కడ ఈ చేనికి సంబంధించి నాలుగు ఎకరాలు దానిమ్మ, రెండున్నర ఎకరేమో గోవా, ఒక ఎకరన్నర ఎకరేమో మామిడి ఉందండి. దీనికి మనకు ఎంత వాటర్ వస్తుంది అంటే దీనికి సంబంధించింది సారు చెప్పింది మనము హై స్పీడ్ మోటారు టెక్స్మో వాళ్ళది ఫైవ్ హెచ్పి వాడాము సార్ మనం. ఫైవ్ హెచ్పి వాటర్ అంటే వాటర్ ఫోర్స్ సరిపోయింది మనకి. ఆ మోటార్ నుంచి మనం కలెక్షన్ చేసి అక్కడ గాజు పైప్తో కలెక్షన్ చేస్తాం సార్. కలెక్షన్ చేసి మనం ఇట్లా మనకు వచ్చే వాటర్ మొత్తం కూడా ఈ శాండ్ ఫిల్టర్లోకి వస్తుందండి. ఈ శాండ్ ఫిల్టర్ యొక్క పనితనం ఏంటంటే ఈ ఏదైతే మనం ఈ ఫారం పాండ్లో చూశారు కదా, పాచి నాచు ఎప్పుడైతే మనకు నీళ్లు వాటర్ స్టాక్ ఉంటాయో, స్టాక్ ఉన్నప్పుడు సార్ మనకు ఒక వారం కల్లా సార్ మనకు మనకు పాచి తయారవుద్ది మనకి. ఆ పాచి నాచు లాంటిది ఈ శాండ్ ఫిల్టర్కి వస్తుంది సార్ మొత్తం వాటర్ మనకి. అక్కడ మనం చూసుకుంటే ఐరన్ పైప్ కింద మోటార్ ఉంది సార్ మనకు. మోటార్ ఆన్ చేస్తే ఐరన్ పైప్ నుంచి డైరెక్ట్గా మనకు వాటర్ శాండ్ లేక వస్తాయి. ఇది జైన్ కంపెనీ వారి శాండ్ ఫిల్టర్ అనమాట. ఇక్కడ మనం రాసి ఉంటాం శాండ్ లెవెల్ అని. దీని లోపల శాండ్ పోస్తాం సార్ మనం. శాండ్ అంటే silky sick acid, silky sick level sand దీంట్లో వాడతాం సార్ మనం. ఆ యాసిడ్ శాండ్ మొత్తం ఏంటంటే మనకు ఒకే సైజులో కటింగ్ ఉంటుంది సార్ మనకు. లోపల ఈ డోమ్ ఓపెన్ చేసి లోపల పోసుకుంటాం సార్ మనం. తర్వాత ఇక్కడ వరకు శాండ్ లెవెల్ మెయింటైన్ చేస్తాం సార్ మనం. ఇట్లా మనం శాండ్ లెవెల్ మెయింటైన్ చేసిన తర్వాత నుంచి ఇట్లా పైన వచ్చిన వాటర్ ఇట్లా మనకు వాటర్ ఫ్లో అయ్యి శాండ్ మీదగా శాండ్లోంచి వాటర్ సింక్లేజ్ అయ్యి శాండ్ లోపల మళ్ళీ మనకు ఫిల్టర్స్ ఉంటాయి. ఫిల్టర్ ఏంటంటే ఫోర్ మైక్రాన్స్ లోపల దాన్ని ఇటు వస్తుంది అన్నమాట. ఫోర్ మైక్రాన్స్ పైన ఉన్న మొత్తం డస్ట్ అంతా కూడా ఇక్కడ దీంట్లో ఆపుతుంది సార్ మనకి. ఈ శాండ్ ఫిల్టర్లోంచి వడబోసిన వాటర్ ఇట్లా కిందకి వస్తుంది సార్ మనకు. ఇదేమో అవుట్లెట్ అంటామండి, ఇది కింద ఇన్లెట్ సార్ మనకి. ఇన్లెట్లోంచి సార్ మనకి ఇక్కడ బైపాస్ వాల్ పెడతాం మనం. తర్వాత ఇది ఎయిర్ రిజ్ వాల్ అండి. మనకు మోటార్ ఆన్ చేయగానే మోటార్లోంచి మనకు ఎయిర్ వస్తుంది. ఎయిర్ అంతా కూడా మనకు పైప్ లైన్ మీద ప్రెజర్ పడకుండా ఇక్కడ ఒక ఎయిర్ వాల్ పెడతాం సార్ మనం. ఈ ఎయిర్ రిజ్ వాల్ నుంచి కొంత ఎయిర్ బ్రేక్ అయిపోతుంది. తర్వాత ఈ పక్క ఒకటి పెట్టాము sir bypass wall. Bypass wall అంటే మనకు వచ్చే వాటర్ నుంచి చేలో వాటర్ మనకు తక్కువ ఉపయోగం ఉంటే కొన్ని బైపాస్ ద్వారా వాటర్ మళ్ళీ ఫారం పాయింట్ పెట్టుకోవచ్చు సార్. తర్వాత మెయిన్ సార్ మనకి ఇది వెంచూరి అనమాట. ఇది తోటర్ వాల్, ఇది ఇదేమో వెంచూరి సార్. ఇది దీని ద్వారా మనం ఏంటంటే బలం మందు ఏం వాడుకున్నా కూడా డ్రిప్ ద్వారానే పంపించడానికి ఫర్టిగేషన్ వాడతాం సార్ మనం. ఎప్పుడైతే మనం ఫర్టిగేషన్ వాడతామో, ఇది కొత్తగా వచ్చిన లేటెస్ట్ సార్, ఇది వైట్ కలర్ అంటే మనకి ఏంటంటే మందు ఫ్లోయింగ్ అవుతుందో లేదో కూడా మనకు అర్థమవుతుంది సార్. ఇది ఇది మనం ఆన్ చేసేటప్పుడు ఈ రెండు వాల్స్ మనం ఆన్ చేసుకుంటామండి. మందు పంపించేటప్పుడు మనం ఆన్ చేసుకుంటాము. తర్వాత ఈ తోట వాల్స్ ఉంది కదా సార్ మనకి ఎయిటీ పర్సెంట్ దీన్ని క్లోజ్ చేస్తాం సార్ మనం. దీన్ని ఎయిటీ పర్సెంట్ క్లోజ్ చేసిన తర్వాత మందు ఇట్లా లాక్కుంటుంది సార్ మనకి. ఇట్లా లాక్కున్నప్పుడు ఏంటంటే దీని ద్వారా మనం బలమందు పంపించవచ్చు. తర్వాత మనకు డ్రిప్ ఇన్స్టాల్డ్ అయ్యి మూడు సంవత్సరాల తర్వాత సార్ మనకు తెల్లగా నాచి పాచు లోపల తయారుద్దండి. ఆ పాచిని క్లీన్ చేయడానికి హెచ్సిఎల్ హైడ్రోసైక్లోరిక్ యాసిడ్ కూడా మనం దీని ద్వారా పంపిస్తాం సార్ మనం. యాసిడ్ మనం పంపించడం ద్వారా సార్ మనకు పైపులలో పేరుకుపోయిన నాచి ఫ్లోరిన్ ఇక్కడ మనం గమనించుంటాం సార్. ఇక్కడ మనకు అట్లనే వాడుతున్నాం సార్ మనకి. ఇక్కడ తెల్లగా పౌడర్ లాగా ఇదేంది సార్ మనకు, అది తెల్లగా పౌడర్ అది మనకు ఫ్లోరిన్ సార్ మనకి. ఆ ఫ్లోరిన్ కూడా మనకు దీని ద్వారా క్లీన్ అయిపోతుంది. అచ్చా మనకు ఫ్లోరినే క్లీన్ అవ్వాలంటే మనం బ్లీచింగ్ పౌడర్ పంపిస్తాం సార్. పాచి నాచు క్లీన్ అవ్వాలంటే మాత్రం దీనిలోంచి మనం యాసిడ్ పంపిస్తామండి. ఆ యాసిడ్ కూడా మన వాటర్లో పిహెచ్పి ఎంత ఉందో చూసుకొని దాని తగ్గట్టుగా మనం యాసిడ్ కలుపుకుంటాం సార్ మనం. మన దాంట్లో ఉండే సెవెన్ హెచ్పి కావచ్చు, కొంతమంది సిక్స్ ఉంటుంది. దాన్ని బట్టి మనం యాసిడ్ ఎంత మోతాదు పంపించాలో కూడా దీని దీని ద్వారా పంపిస్తాం. దీని ద్వారా పంపిస్తే పైపులు మనకు పాచి నాచు అన్ని క్లియర్ అవుతాయి సార్ మనకి. తర్వాత శాండ్ ఫిల్టర్లు ఏదైతే మనకు ఫోర్ మైక్రాన్స్ ఉంది మొత్తం శాండ్ ఫిల్టర్ ఆపేస్తుంది అండి. ఫోర్ మైక్రాన్స్ లోపల ఉన్న డస్ట్ను స్క్రీన్ ఫిల్టర్ సార్ ఇది. ఈ స్క్రీన్ ఫిల్టర్ ద్వారా డస్ట్ అంతా మనకి ఇక్కడే హండ్రెడ్ పర్సెంట్ అండి. దీని లోపల మనం వాడే మెస్సు హండ్రెడ్ మైక్రాన్స్ మెస్ వాడతాం మనము. చిన్న మట్టిని కూడా ఇక్కడ ఆపేస్తుంది సార్. అట్లా రన్నింగ్లో ఉన్నప్పుడు డస్ట్ వాళ్ళండి. ఇక్కడ వదులుకుంటే కొంత ఇక్కడే మనకు డస్ట్ రిలీజ్ అయిపోతుంది. ప్యూరిఫైడ్ ఒక్క డస్ట్ కూడా లేకుండా చిన్న మట్టి కూడా రాకుండా ఇక్కడ క్లీన్ చేసిన మెస్ దాటిన తర్వాత మనకు ప్లెయిన్ వాటర్ వస్తాయి సార్ మనకి. ఈ వచ్చిన ప్లెయిన్ వాటర్ మనము పంటకు పంపించుకున్న తర్వాత అక్కడ మనం వాడతాం సబ్ లైన్స్, మెయిన్ లైన్స్, తర్వాత control valves, press valves, laterals అక్కడి నుంచి వాటర్ వెళ్తామన్నమాట. ఇప్పుడు మనకు ఫారం పాండ్లో ఏదైతే వాడతామో ఫారం పాండ్ వాడేటప్పుడు మాత్రం మెయిన్గా శాండ్ ఫిల్టర్ వాడతాం సార్ మనం. ఇది శాండ్ ఫిల్టర్ పనితనం. తర్వాత సార్ మనకు ఇది మనకు శాండ్ ఫిల్టరు ఫిట్టింగ్ చేసిన తర్వాత సార్ మనకు వారానికి ఒకసారి సార్ మనం దీన్ని మనం బ్యాక్ వాష్ చేసుకుంటాం సార్. బ్యాక్ వాష్ చేసేటప్పుడు సార్ ఫస్ట్ సార్ మనం దీనికి శాండ్కు ఏదైతే మనకు చివరిలో ఒక బ్యాక్ వాష్ వాల్ పెడతాం సార్ మనం. ఈ వాల్ మనం ఆన్లో ఉంచుతాం సార్ మనం. ఈ వాల్ ఆన్లో ఉంచేసి తర్వాత ఇక్కడ మనకు మూడు వాల్స్ ఉంటాయి సార్ మనకి. మూడు వాల్స్ ఉంటే అవుట్లెట్లో ఫస్ట్ వాల్ క్లోజ్ చేయాలి సార్ మనం.
సెకండ్ మధ్యలో ఏదైతే మనకు వాల్ ఇచ్చారో సార్, ఈ వాల్ ఆన్లో ఉంచాలి సార్ మనం. తర్వాత ఇన్లెట్లోకి వెళ్ళే ఫస్ట్ వాల్ క్లోజ్ చేయాలి సార్ మనం. అప్పుడు మనం క్లోజ్ చేస్తే సార్ మనకు వాటరు ఇట్లా మెయిన్ లైన్లోంచి ఇట్లా కిందికి వచ్చేసి ఇట్లా వాటర్లో సర్క్యులేట్ అయ్యి ఇట్లా నుంచి కిందికి వెళ్తుంది సార్ వాటర్. కింద నుంచి వాటర్ పైకి, కింద వాటర్ పైనుంచి కిందకు వచ్చి ఇట్లా వచ్చి సార్ మనకు ఎక్కడైతే మనకు శాండ్ ఉందో నీళ్లు కింద నుంచి పైకి ఫ్రెష్ అవుట్ చేస్తుందండి. అలా మనం ఫ్రెష్ అవుట్ చేసినప్పుడు దీంట్లో ఏదైతే డస్ట్ నాచి మొత్తం ఉందో దీని ద్వారా వాటర్ బ్యాక్ వాష్ అవుతాయి సార్. ఇది బ్యాక్ వాష్ పద్ధతి అనమాట. ఎందుకంటే ఆరు రోజులకు ఒకసారి కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ దీన్ని మనం బ్యాక్ వాష్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనకు బ్యాక్ వాష్ అయిపోయిన తర్వాత ఇక్కడ నీళ్ళు మనకు మట్టి నీళ్ళు పోయి మంచి నీళ్ళు వస్తాయో అప్పుడు మళ్ళీ మనకు ఓకే అయినట్టు ఈ మళ్ళీ మనం ఫస్ట్ మనము అవుట్లెట్లో ఉన్న వాల్ని ఓపెన్ చేయాలి ఫస్ట్. ఇదంతా కూడా మోటార్ రన్నింగ్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చు, కానీ వాల్స్ ఆపరేటింగ్ మాత్రం ఒక్కళ్ళే మెయింటైన్ చేసుకొని గుర్తుంచుకోవాలండి. తర్వాత మనకు ఇన్లెట్లో ఉన్న మెయిన్ వాల్ ఓపెన్ చేయాలి. అప్పుడు దీన్ని మనం మధ్యలో ఉన్న వాల్ క్లోజ్ చేసుకోవాలి. మనకు అన్ని కూడా వాల్స్ కూడా మనకు లైన్ పరంగా క్లోజ్ చేయాలి సార్ మనం. ఇప్పుడు చివరిలో మనకు బ్యాక్ వాష్ వాల్ క్లోజ్ చేయాలండి. ఇప్పుడు మనం శాండ్ ఫిల్టర్లో బ్యాక్ వాష్ పద్ధతి చేసాము. ఇది మొత్తం కూడా శాండ్ ఫిల్టర్ మెయింటెనెన్స్ అండి. దీని మొత్తానికి మనం సంబంధించి సార్ మనకు సిక్స్ ఇంటూ త్రీ ప్లాట్ఫారం ఉండాలి సార్ మనకి. ఎందుకంటే దీని లోపల మనము కింట ఇసుక పోస్తాం సార్ మనకి. ఇది మనకి ఏంటంటే తర్వాత కుంగకుండా కోసం మాత్రం మొత్తం ఒక కింట వెయిట్ ఉంటుంది సార్. ఇది దీనికి సంబంధించిన ప్లాట్ఫారం అనేది ఇట్లా సిమెంట్ మనం గట్టిగా నాపరాలతో కట్టుకొని మంచి వెయిట్ ఉంటుంది సార్. కాబట్టి ఇక్కడ వరకు స్కిన్ ఫిల్టర్ వరకు అంటే అండి మనకు ఆరు ఇంటూ మూడు ఒక అడుగు ఎక్స్ట్రా అయినా పర్లేదు. మొత్తం ప్లాట్ఫామ్ లాగా అనుకుంటే సార్ మనకు పట్టికేషన్ కూడా పెట్టుకోవచ్చు సార్ మనం. ఇది పట్టికేషన్ పైప్ అనమాట. ఇది మొత్తం కూడా ఒక శాండ్ ఫిల్టర్ యూనిట్ అనమాట. ఇది బోరు నీళ్ళు డైరెక్ట్గా మొక్కలకు ఇచ్చుకునేది ఇచ్చుకుంటే ఒక కంటెంట్ ఉంటుంది. అదే మనం ఫారం పాండ్ ద్వారా తీసుకుంటే వాటర్ క్వాలిటీ పెరుగుతుంది. తర్వాత వాటర్లో ఉన్న సాల్ట్ ఇరిపోయిద్దండి మనకు. మెయిన్గా సార్ మనకి ఎక్కువ ఎప్పుడైతే మనం మో బోరు నీళ్ళు గిన్నె పెట్టి మనకిన వన్ డే గిన మనకి స్టాక్ పెట్టుకోగలిగితే అలా ఉంటే దాంట్లో ఉన్న ఫ్లోరిన్ కంటెంట్ మొత్తం పైకి తెల్లగా పొల్లా పైకి వచ్చేస్తుంది మనకి. ఇట్లనే స్టాక్ ఉంటాను మనకు వాటర్ క్వాలిటీ పెరుగుతుంది మనకి. ఆ క్వాలిటీ వాటర్ మనకు మొక్కలకు ఇస్తే మనకు బలంగా ఉంటుంది, బలమైన వాటర్ లాగా ఉంటుంది మనకి. ఇందాక మనం అనుకున్నాం కదా బోర్ వాటర్కి దీనికి తేడా ఏంటంటే బోర్ వాటర్ మనం డైరెక్ట్గా ఇస్తే మనకు ప్రెజర్ తక్కువ ఉంటుంది, ఫారం పాండ్ ఇస్తేనేమో ఎక్కువ ప్రెజర్తో ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మనం మన చేలో ఉన్న బోర్ నీళ్ళు మాత్రమే మనం ఫారం పాండ్కి వేసుకుంటున్నాం. ఫారం పాండ్ బోరు నీళ్ళు డైరెక్ట్గా ఇస్తేనే కొద్ది క్వాలిటీ తక్కువ ఉంటుంది. ఇట్లా ఫారం పాండ్కి ఇచ్చుకొని మనం మొక్కలకి ఇచ్చుకుంటే వాటర్ క్వాలిటీ ఉంటుంది, ఆ సాల్ట్ కంటెంట్ కూడా మనకు తగ్గుద్ది మనకి. ఇందాక అనుకున్నట్టు బోర్ దగ్గర స్కిన్ ఫిల్టర్ ఇచ్చాం. స్కిన్ ఫిల్టర్ ఏంటంటే అది చిన్న మట్టిని డస్ట్ని మాత్రమే క్లీన్ చేస్తుంది స్కిన్ ఫిల్టర్. ఈ శాండ్ ఫిల్టర్ పనితనం ఏంటంటే అండి, ఇక్కడ మనకు ఎప్పుడైతే మనకు వాటర్ ఒకరోజు స్టాక్ పెట్టామో మనకు ఫ్లోరిన్ పైకి పేర పేరకుండా వస్తుంది. తర్వాత మనకు ఆ నాచి పాచు లాంటిది మనకు తయారవుద్దండి, అది మొత్తం ఇక్కడ ఆపుద్ది అనమాట. అందుకని ఫారం పాండుకు మాత్రమే శాండ్ ఫిల్టర్ వాడతాం మనం. తర్వాత ఈ ఫారం పాండ్లో కూడా సార్ మనకి ఫోర్ హండ్రెడ్ మైక్రాన్స్ ఉన్న మట్టిని ఆపుతుంది శాండ్ శాండ్ ఫిల్టర్ అనేది. ఫోర్ హండ్రెడ్ లోపల ఉన్న మైక్రాన్స్ను అక్కడ స్క్రీన్ ఫిల్టర్ ఆపుద్ది అనమాట. ఈ శాండ్ ఫిల్టర్లో ఉండే లోపల ఉండే నాజిల్స్ అండి ఫోర్ హండ్రెడ్ మైక్రాన్స్తో మాత్రమే లోపల నెట్ ఉంటుంది అనమాట. ఫోర్ హండ్రెడ్ మైక్రాన్స్ కల డస్ట్ను మాత్రమే ఇది ఆపుద్దండి. ఫోర్ హండ్రెడ్ మైక్రాన్స్ ఏదైతే దాటి ముందుకు వస్తుందో ఆ డస్ట్ మొత్తాన్ని కూడా మనకు స్క్రీన్ ఫిల్టర్ ఆపుద్దండి. స్క్రీన్ ఫిల్టర్ లోపల ఉండే mesh hundred hundred percent microns mesh అనమాట. అది దాంట్లో ఏంటంటే వంద శాతం ఉన్న సన్న డస్ట్ కూడా ఆపుతుంది అనమాట. తర్వాత ఇక్కడ మనకున్న తోట విస్తీర్ణాన్ని బట్టి ఇక్కడ తోటకి ఎంత వాటర్ కావాలని చెప్పేసి దాన్ని బట్టి మనం ఎంత హెచ్పి వాటర్ పెట్టుకో ఎంత హెచ్పి వాటర్ మనం వాడాలనేది ఇక్కడ ఫీల్డ్లో ఉన్న వాటర్ మేనేజ్మెంట్ చేసి ఇక్కడ మా ఎంఐ ఇంజనీర్ కానీ వాళ్ళు ఇక్కడ డిజైన్ చేస్తారండి. దాన్ని బట్టి దీంట్లో కూడా మనం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనం వాడిన మోటార్ అండి two and half five H P motor వాడామండి. Two and half May two and half motor వాడినప్పుడు అండి మెయిన్లీ మొత్తం కూడా త్రీ ఇంచ్ వాడతాం మనం. ఎప్పుడైతే మనం iron pipe two and half వాడామో దానికి ఆల్టర్నేట్గా వాడే పీవీసీ పైపు ఒక సైజు ఒక హాఫ్ ఇంచ్ సైజ్ ఎక్కువ ఉండాలి. అందుకని మనం ఏం చేసామంటే ఇక్కడ ఈ చేలో మనకు ఎంత వాటర్ మనకు రిక్వైర్మెంట్ ఉందో దాన్ని బట్టి మనకు two and half five H P motor ఇక్కడ పెట్టాము సార్ మనం. ఇక్కడ నుంచి మనం ఒకసారి ఆన్ చేస్తే సార్ మనకు చైన్ మొత్తాన్ని కూడా మొత్తం మనం పది కంట్రోల్స్ పెట్టామండి. మనకు మొత్తానికి వాటర్ అవసరం అనుకుంటేనేమో మొత్తాన్ని పంపిస్తాము. సపోజ్ మనకు కొన్ని పంటలు ఇప్పుడు వాటర్ అవసరం అనుకుంటే అక్కడే మనం రివర్స్ చేసి ఫారం పాండ్ పంపిస్తాం. దాని దగ్గర మనకేంటంటే మెయిన్ లైన్ మీద మనకు ఒత్తిడి పడకుండా పైప్ లైన్ డ్యామేజ్ కాకుండా ఫార్మర్కి ఈజీ మెథడ్కి అర్థం కావడం కోసం ప్రతి ప్లాట్కి వాల్స్ పెట్టి అక్కడ ఒక యారో మార్క్ పెట్టేస్తాం. ఈ వాటర్ ఇంతవరకు పోతుంది, తర్వాత ఈ సబ్ లైన్ ఇంతవరకు, ఈ మెయిన్ ఇంతవరకు, తర్వాత ఈ ఈ పొలానికి మనకు ఈ పంట అప్పుడు మనకు ఇంత టైమింగ్ వదలాలి. ఈ టైమింగ్ అనేది మనకంటే పంట ఈల్డింగ్ ఉన్నప్పుడు ఒక టైం వస్తుంది, సమ్మర్లో టైం బట్టి అక్కడ మనకు ఏదైతే మనకు ఒక టైం టేబుల్ లాగా ఫార్మ్కి ఇస్తాం సార్ మనం. ఆ ఫార్మర్ మనకు కంటెంట్ వాడితే ఫారం పాండ్లో మనకున్న వాటర్ అండి ఈ ఇప్పుడు ఏదైతే మనకు ఎక్సెస్ వాటర్ అనుకుంటున్నాం సార్ మొత్తం కూడా సార్ మనకు సమ్మర్లో మనకు గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది సార్. మనకి సమ్మర్లో గ్రౌండ్ వాటర్ తగ్గినప్పుడు ఈ ఫారం పాండ్ల వాటర్ లిఫ్ట్ చేసుకుంటారు సార్. మనకి వర్షాకాలంలో ఏదైతే మనం వాటర్ని దాచిపెట్టుకున్నామో ఇదంతా కూడా మనకు సమ్మర్లో వాడతాం సార్ మనం. ఇప్పుడు మనం అనుకున్నట్టుగా సార్ ప్రతి నీటి బొట్టు రేపటి కోసం మనం దాటిపెట్టి దాచిపెట్టాలి అని కోసమే, రాబోయే యువతరం కోసం మనం చెప్పగలడం కోసమే ఈ ఫారం పాండ్ అనేది మన దేశంలో ఇప్పుడు బాగా అందరూ మొదలు పెడుతున్నారు సార్. ఫార్మర్స్ అందరూ కూడా సార్ మినిమం ఎకరం ఉన్నా రెండు ఎకరాల పైన కూడా అంటే మనం మనకున్న విస్తీర్ణం పొలాన్ని బట్టి ఫారం పాండ్ మనం సైజు పెంచుకోవచ్చు సార్ మనం. ఇక్కడ సారు పొలం ఉంటుంది కాబట్టి sir twenty metres twenty metres by three metres depth పెట్టారు సార్ మనకి. అదే మనకు పొలం తక్కువ అనుకోండి సైజు తగ్గించుకోవచ్చు మనం. అదే పొలం కింద పెద్ద అయితే దీన్ని బట్టి సైజు పెంచుకుంటాం సార్ మనకు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇక్కడ ఫారం పాండ్ యూజ్ చేసుకుంటే వాటర్లో ఉన్న క్వాలిటీ పెరుగుతుంది, సాల్ట్ ఇరిగిపోతుంది, మన మొక్కలకు మంచి బలమైన మంచి నీళ్ళు ఇవ్వగలుగుతాం. అలాగే డ్రిప్ ద్వారా మొత్తం మందు ఎక్కించిపోతుంది కాబట్టి మీకు మొక్కకు చాలా గ్రోత్గా హెల్దీగా ఉంటుందండి. డ్రిప్ వాడటాన మీకు ముప్పై శాతం దిగుబడి పెరుగుతుంది సార్ మనకి. ఆ తర్వాత మనం కరెంటు సప్లై కూడా మనకి వన్ అవర్ టూ అవర్స్తో తోట పెంచుకోవచ్చు, మళ్ళీ మనం రేపు పెట్టుకోవాలి సార్. అలాగే మనం డ్రిప్కు వాటర్ ఇచ్చేటప్పుడు ఒకరోజు మనకు ఎయిట్ అవర్స్ వాటర్ ఫుల్ ఇవ్వకుండా వన్ అవర్ ఇచ్చాం కూడా వన్ అవర్ మనకు డైలీ ఇవ్వాలి సార్ మనం. దానిమ్మ సాగు చేశారు సార్ ఫార్మర్ సార్. ఇది జైన్ కంపెనీ మొక్క వచ్చేసి టిష్యూ కల్చర్ వెరైటీ సార్ మొక్క, భగవా వెరైటీ.
ఇప్పుడు ఈ ఈ మొక్క వయసు పదహారు నెలలు సార్. ఇది ఇప్పుడే సార్ కాపు స్టార్ట్ చేశారు. మొక్క మనం తయారు చేసే విధానం సార్, టిష్యూ కల్చర్ భగవా అనేది మనకు ఒక హెల్దీగా ఉన్న ప్లాంట్ని తీసుకొని ల్యాబ్లో పెట్టి సార్ మనం తర్వాత ఫస్ట్ ఆర్డినరింగ్లు వెటనరీ మామూలుగా ల్యాబ్లో పెడతాం. తర్వాత సెకండ్ ఆర్డినరింగ్ వైట్ హౌస్లో ఉంటుంది సార్. ఈ వైట్ హౌస్ అయిన తర్వాత మొత్తం త్రీ మంత్స్ తర్వాత ఫార్మర్కి ఇక్కడ చేరుస్తాం సార్ మనం. ఇది జైన్ కంపెనీ వారి tissue culture sir. Tissue culture మొక్క రకం వచ్చేసి భగవా అండి. మనకు మొక్క ఫార్మర్కి ఇస్తప్పుడు సార్ మనకు two feet into two feet గుంత తీసుకుంటూ గుంత ఏమని చెప్తాం సార్ ఫార్మర్కి. తీసిన తర్వాత దాంట్లో వానపాములు ఎరువు, కొంచెం గుళికలు, తర్వాత ట్రైకోడర్మా వీడి, కొంచెం బలం మందు లోపల గుంతలో వేసి ఏదైతే మట్టి మనం టూ ఫీట్స్ తీసామో అది మొత్తం కూడా మళ్ళీ మనం గుంత కప్పెడతాం సార్. అంత గుంత ఎందుకు పెడతామంటే సార్ మనకు మొక్క పెట్టిన తర్వాత వేరు ఫ్రీగా పోవడానికండి. మనం ఇచ్చే మొక్క వన్ ఫీట్ ఉంటుంది సార్, మనకి టూ ఫీట్ ఎందుకు అనుకుంటున్నామంటే మనం మొక్క పెట్టినామంటే వేరు వ్యవస్థ ఫ్రీగా వెళ్ళడం కోసం అంత గుంత తీపిస్తున్నాం సార్ మనం. ఈ మొక్కలు ఎకరాకు వచ్చేసి నాలుగు వందల మొక్కలు ఏమని చెప్తాం సార్ మేము జైన్ కంపెనీ వారు. మొక్క స్పేసింగ్ వచ్చేసి పది ఇంటూ పది సార్. తర్వాత అక్కడ లోకల్గా మనకు వచ్చే సాయిల్ని బట్టి అక్కడ ఫీల్డ్ కండిషన్ బట్టి సార్ ఈ ఫీల్డ్లో మనమైతే సార్ మనము సాల్ టు సాల్ పన్నెండు పెట్టాము సార్. మొక్క టు మొక్క వచ్చేసి ఎనిమిది పెట్టాము సార్ మనం. ఈ ప్రకారం మనం పెడితే ఎకరాకు వచ్చేసి మనకు నాలుగు వందల మొక్కలు పడినాయి సార్ మనకి. మొక్క నాటిన తర్వాత సార్ మనము ప్రతి ఫోర్ మంత్స్కి ఒకసారి సార్ మొక్క ట్రూనింగ్ చేయాలి సార్. మనకు దానిమ్మలో మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే ట్రూనింగ్. ఎక్కడైతే మనం ట్రూనింగ్ చేసామో సార్ మనకు మొక్క మనకు హైట్ పెరగకుండా కింద తంబుస్ ఎక్కువ ఏర్పడతాయి సార్ మనకి. అదే అలా అనుకుంటే సార్ కింద మనకు తమ్ముసు చూస్తే సార్ ఇక్కడ మనకు రెండు మూడు వస్తాయి సార్ మనకి. రెండు మూడు ఆ తమ్ముసు మనకు వస్తాయి సార్. మనకు మొక్క రేపు కాయ పెరిగినప్పుడు మొద్దుకే మొద్దుకే మనకు పూత పట్టుకొని చెట్టు వంగిపోకుండా బాగుంటుంది సార్ మనకి. తర్వాత సార్ మనం కాపు కొలిన తర్వాత ఫస్ట్ సంవత్సరం సార్ మనకు చెట్టుకు ముప్పై నుంచి యాభై కాయలు ఉంటాయి. మన చెట్టు మనకు వంద పూతల దాకా వస్తాయి సార్ మనకి. దాన్ని మనం ట్రూనింగ్ చేసుకుంటూ మొక్క నిమ్మకాయ సైజు రాగానే సార్ మనకు ఈ చెట్టుకు మనకు ఫస్ట్ సంవత్సరం మొక్క అయితే సార్ మనకు ముప్పై నుంచి యాభై కాయలు వస్తే చెట్టు మంచిగా కాయ క్వాలిటీగా వస్తుంది, కాయ బరువు వస్తుంది సార్ మనకి. అలాగే మార్కెట్లో కూడా మనం ఎక్స్పోర్ట్ క్వాలిటీ కాయ పంపించాలి కాబట్టి ఈ చెట్టుకు ఏదైతే మనం ఫస్ట్ సంవత్సరం చెప్తాం సార్ మనం ఆ చెట్టుకు దాని తగ్గట్టుగా అన్ని కాయలు ఉంచితేనే మనకు చెట్టు గ్రోతింగ్ బాగుంటుంది. తర్వాత మనకు వదిలిన కాయ కూడా మనకు క్వాలిటీ వస్తుంది, క్వాంటిటీ బాగుంటుంది, గింజ కూడా బాగా బలంగా ఉంటుందండి. ఈ విత్తనం అనేది ఎగవ భగవా వెరైటీ విత్తనం ఎరుపండి. ఇది ఇది మామూలుగా మనకు సంవత్సరానికి రెండు పంటలు తీసుకోవచ్చు సార్ మనకి. ఇది పంట పరిమితి ఆరు నెలలు అండి. కానీ ఇక్కడ లోకల్గా మనకు వచ్చే మార్కెట్ని బట్టి ఇక్కడ మనకు వాతావరణాన్ని బట్టి సార్ ఇక్కడ మన ఏపీలో ఎక్కువ శాతం కూడా సార్ మనకు ఎప్పుడైతే మనం కాపు కా పదహారు నెలలు దాటిన తర్వాత మనం కాపు కొనుక్కోవచ్చు. పదహారు నెలలు దాటిన తర్వాత కూడా సార్ మనకు లోకల్గా మార్కెట్ ఇక్కడ వాతావరణం బట్టి సార్ మనకు ఇక్కడ మా మనకల్లి అందరూ కూడా సార్ మనకు జూన్లో మన వాళ్ళు మళ్ళీ ట్రూనింగ్ చేయాలి సార్. మనం మళ్ళీ మనం ట్రూనింగ్ చేసి కాపు స్టార్ట్ చేస్తాం సార్ మనకు. ఏదైతే మనం జూన్లో కాపు స్టా కటింగ్ చేపించేసి మళ్ళీ మనం వాటర్ పెట్టకుండా బెట్ట అంటాం సార్, ఇక్కడ మన ఏరియాలో బెట్ట అంటాము. వాటర్ ఇవ్వకుండా మనం బెట్ట కొలుతాం సార్. మనం బెట్ట కొలిన తర్వాత సార్ మనకు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది సార్. ఎప్పుడైతే మనకు ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇక్కడ మన పుట్టే ఫ్లవర్ సార్ మనకు మేలు ఫిమేల్ పుడతాయి సార్ మనకు. మేల్ అనే పూత రాలిపోతుంది, ఫిమేల్ అనే పూత చెట్టుకుంటుంది సార్ మనకి. అలా రెండు క్రాస్ అయిన తర్వాత ఒక పువ్వు రాలిపోతుందండి, ఒక పూ ఒక పూత మనకు కాయ పట్టుకుంటుందండి. ఇట్లా మనకు కాయ స్టార్ట్ అయిన తర్వాత సార్ మనకి ఫర్టిలైజర్స్ అనేది కూడా పెద్దగా అవసరం లేదు సార్ దీనికి. ఎప్పుడైతే మనం కాపు మనం బెట్ట కొలుకున్నప్పుడే కింద ఎరువులు వేసి మనం తిరగేస్తాం సార్ మనకు. అట్లా మనకు నిమ్మకాయ సైజు స్టార్ట్ అయిన కాడ నుంచి డ్రిప్ మందు బలం మందు కూడా మనకి ఏదైతే అనుకున్నాం నాకు అనుకున్నట్టుగా ఫారం పాండ్ కాంచి మనం డ్రిప్ మందు అక్కడి నుంచే సప్లై చేస్తే సార్ మనకు డైరెక్ట్గా సార్ మనకు డ్రిప్ ద్వారా వచ్చేసి ఎక్కడెక్కడే మనం మైక్రో పెట్టాము సార్ మనకు అక్కడి నుంచి డైరెక్ట్గా మనకు వేరే వ్యవస్థకు మందు వెళ్ళిపోతుంది అనమాట. అది కింద డ్రిప్ వదిలే ముందు కింద ఫర్టిలైజర్ షెడ్యూల్ ఇస్తాం సార్ మనం. తర్వాత పైన ఫ్లవరింగ్ అనేది సార్ మనకు వాతావరణాన్ని బట్టి మన కాయ సైజుని బట్టి పైన మనకు ఎక్కువ మనకు చలి మామూలుగా మంచు పడే టైంలో కొంత డ్యామేజ్ లాగా వస్తుంది. అట్లా రాకుండా సార్ మనకి కొన్ని లైట్గా మనకు పొడి మందులు ఇలాంటి లోకల్ మందులు వాడుకోండి, పెద్దగా మందు పెద్ద కాస్ట్ కూడా పనిలేదు సార్ మనకి. కాకపోతే మనకేంటంటే ఏదైతే మనకు వాతావరణం మారి అనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేయాలి సార్ మనము. ఇలా కాపు వదిలిన తర్వాత కూడా ఇగుర్లు వస్తాయి సార్ మనకి. ఈ ఇగుర్లు మనం తుంచకూడదండి. ఇగుర్లు మనం ఎందుకు తుంచకూడదంటే సార్ మనకు ఎక్కడైతే సార్ మనకు కాయ పుట్టిద్దో కాయకు రక్షణ లాగా ఉంటుందండి ఇది. అందుకోసమే కొంతమంది ఇగుర్లు తుంచుతున్నారని తుంచకూడదు మనకి. ఇట్లా మనకు ఫస్ట్ ఇయర్ మనకు ఎకరాకు వచ్చేసి రెండు టన్నులు వస్తుంది సార్ మనకి. అట్లా ప్రతి ఇయర్ సార్ మనకి డబల్ అవుతుంది దిగుబడి సార్ మనకి. మార్కెట్లో మనకు వచ్చే ఇప్పుడు ఏదైతే మనం అనుకున్నాం సార్ మనకు జూన్లో కాపు కోలామంటే సార్ మనకు డిసెంబర్లో కాయ కటింగ్ వస్తుంది సార్ మనకి. ఇలా మన కాపు కోసిన తర్వాత కూడా సార్ మనకు అక్టోబర్లో కొంత ఫ్లవరింగ్ మనకి యాడ్ అవుతూ ఉంటుందండి. యాడ్ అయ్యే ఫ్లవర్స్ ఉంచండి, మీరేం తీయద్దు. అలా ఎక్కడైతే మనకు అక్టోబర్లో మనకు పోత యాడ్ అవుతుంది సార్ మనకి జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి ఫిబ్రవరి ఫస్ట్లో కానీ మనకు ఆ కాయ కూడా మనకు కటింగ్ వస్తుంది. ఏదైనా కూడా మళ్ళీ మనకు జూన్లో వచ్చిన పూత మనకు డిసెంబర్లో కట్ చేస్తామండి. అక్టోబర్లో వచ్చిన పూత మనకు జనవరి ఫిబ్రవరిలో మనకు కాయ క్లోజ్ అయిపోతుంది సార్ మనకు. ఏది కూడా సార్ మన ఇక్కడ మనకున్న టెంపరేచర్ బట్టి సార్ మనకు మార్చి థర్టీ ఫస్ట్ వరకు మన చేలో ఉన్న కాయంతా కూడా మనం మార్కెట్ చేసుకోవాలి సార్ మనం. ఎందుకంటే మార్చి దాటితే సార్ మన ఏరియాలో ఉన్న టెంపరేచర్ బట్టి లోపల విత్తనం అప్పుడు మనకు మార్కెట్ ఉండదు, కాయ క్వాలిటీ కూడా కావాలి సార్ మనకు. మార్చిలోపే మనం మార్కెట్ చేసుకోండి సార్ మనకు. మార్చి నుంచి మీరు ఇంకా చేలో పంట ఏముండదు సార్, ఇది ఒకటే కాయన వాడు వదిలేసేయండి. మార్చి నుంచి జూన్ దాకా మీరు ఓన్లీ చెట్లు మామూలుగా నార్మల్గా బతికడం కోసం డైలీ ఒక half an hour one hour water వేస్తాం సార్ మనం. మళ్ళీ మనకు జూన్లో స్టార్ట్ అవుతుంది సార్ కాపు మనకి. ఇట్లా మనకు సంవత్సరానికి వచ్చేసి ఒక పంట తీసుకోవచ్చు సార్. ఆ ఒక పంట కూడా మనకు మార్కెట్లో మంచి టైమింగు చూసుకుని వదులుకుంటాం సార్ మనం. మనం ఇచ్చే కాయ మాత్రం వెరైటీ బాగో కాబట్టి ఎర్రత్రం సార్. మన మార్కెట్లో మనకు మంచి రేటు గిట్టుబాటు జరుగుతుందండి. కానీ మనం పండించేటప్పుడు మాత్రం ఏంటంటే క్వాలిటీ మెయిన్, మన క్వాలిటీ క్వాంటిటీ ఏదైతే మనకు చెట్టుకు మనకు అనుకున్నట్టు మనకు ముప్పై కాయలు కాసినా కూడా అన్నీ మనకు బాగా సైజు వచ్చి క్వాలిటీ ఉండాలి. ఎందుకంటే మనం మార్కెట్లో వెళ్ళినప్పుడు కాయ క్వాలిటీ ఉన్న కాయ చూస్తున్నారు మనం, ఎవరు కూడా ఎవరు అంత అనుకుంటాం మనము. అర్థమైందంటే మనకు వచ్చిన దిగుబడి మనకు ఇదే చెట్టుకు మనకు వంద పూతలు పోసి కాయ సైజు రాకపోతే మనకు మార్కెట్ రేట్ ఉంటుంది సార్ మనకి. ఇదే చెట్టు మనకు ముప్పై నుంచి నలభై కాయలు వచ్చినా కానీ సార్ మనకు కాయ క్వాలిటీ క్వాంటిటీ ఉంటే మార్కెట్ మనకు మంచి రేట్ ఉంటుంది సార్. మనం పెట్టిన పెట్టుబడి కూడా బాగుంటుందండి. మెయిన్గా దీనికి ఆ ఏదైతే మన పంట సమయంలో మాత్రం మనకు సెక్యూరిటీ బాగుండాలి సార్. మనకంటే డైలీ మనం గమనిస్తూ ఉండాలి మొక్క కాయ గ్రోత్ ఎలా ఉంది, కాయ సైజు మారుతుందా, కాయకి ఏమన్నా డిసీజ్ వస్తున్నాయా. దీనికి సంబంధించిందండి.
ఆ ఫర్టిలైజర్ ఒక్కటి మాత్రం షెడ్యూల్ మాత్రం కింద నుంచి మనకు ఫోర్ డేస్కి ఒకసారి పంపిస్తూ ఉంటాం సార్ బలం మందు. పై మందు అనేది సార్ మనకు అక్కడ వాతావరణాన్ని బట్టి, అక్కడ మనకు చెట్టు క్లైమేట్ని బట్టి, దాని వాతావరణం స్థితిని బట్టి మనం పంపించుకుంటూ ఉంటాం సార్. మనకు ఏదైనా కానీ సార్ మనకు పదహారు నెలలు దాటిన తర్వాత మనకు కాపు స్టార్ట్ అవుతుంది సార్. మనకి మనకు రెండు పంటలు వస్తాయి సార్ మనకి. కానీ మన ఇక్కడ ఇక్కడ టెంపరేచర్ ఎక్కువ ఉంటాను మనకు మార్కెట్లో రేటు చూసుకొని ఒకే పంట సార్ మనకు జూన్లో స్టార్ట్ అవుతుంది సార్. అదే కాయ మనకు జనవరి, డిసెంబరు, మార్చి కల్లా క్లోజ్ అయిపోతుంది సార్ మనకు. మళ్ళీ మనకు మార్చి అయిపోయిన తర్వాత ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు మొక్క ఖాళీగా ఉంటుంది సార్. మళ్ళీ జూన్ కల్లా మళ్ళీ మనం పాస్ చేసుకోవచ్చు సార్. ఏదైతే ఈ మొక్క మన వాళ్ళు ఎవరైనా నాటాలనుకున్న వాళ్ళు కూడా మంచిది సార్. ఇలా నాటాలనుకున్నప్పుడు కూడా మనకు ఉపయోగపడే నేల సార్ కొంచెం ఎర్ర నేల బాగా పనిచేస్తుంది. అందులో ఎర్ర నేలలో మొరస నేల కూడా బాగా పనిచేస్తాయి. అందులో రాయన్న పనిచేస్తుంది సార్. మనకు కొంచెం సవిటి నేల కాకూడదు సార్. సవిటి నేలకు ఎందుకంటే అంటే మన చేలో వాటర్ నిలబడకూడదండి, నిలబడకూడదు ఒకటి. తర్వాత ఎప్పుడైతే మన చేలో వాటర్ నిలబడుతుందండి డిసీజ్ ఎక్కువ వస్తాయి, మన జబ్బులు ఎక్కువ వస్తాయి మనకి. మన ఇళ్ళ దగ్గర కూడా చూసుకుంటాం, మనకి ఎక్కడైతే మనకు వాటర్ గుంత నిలబడి ఉంటే అక్కడ మనకు ఎక్కువ దోమలు అవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అలాగే మన చేలో ఎక్కడ కూడా అండి నీళ్ళు నిలబడకూడదు, ఐతల పొలాల నీళ్ళు కూడా మన చేలోకి రాకూడదు సార్ మనకి. ఇట్లా మనం చూసుకుంటే సార్ మనకు ప్రతి చెట్టు కూడా సార్ మనకు మట్టి నెట్టాం బోధలాగా. అక్కడ మామూలు నేలకి దీనికి వన్ ఫీట్ బెడ్ ఉంది సార్ మనకి. అంటే మన చేలో ఏదైనా వర్షం పడ్డా కానీ ఎక్కడ కూడా చేలో వాటర్ రాకుండా చక్కగా కిందికి వెళ్ళిపోవాలండి. ఎప్పుడైతే మన చేలో నీళ్ళు నిలబడకుండా బయటికి వెళ్ళిపోతాయో అప్పుడు మనకు డిసీజెస్ తక్కువ ఉంటాయి. తక్కువ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనకు కంటిన్యూగా వర్షం పడ్డా కానీ చేలో పడ్డప్పుడు మాత్రమే వాటర్ ఉండాలి. కానీ ఎప్పుడైతే మనకు వర్షం అయిపోయినామంటే వాటర్ అంతా బయట మీద మనం ప్లాన్ చేసుకోవాలండి. మనకున్న చేను చేను అడ్డం నీళ్ళు కొలతను బట్టండి. ఈ రో అనేది సార్ మనకి ఎప్పుడు కూడా సార్ మనకు సూర్యరశ్మి ప్రతి చెట్టుకు మనం పడుతుండాలి సార్ మనకంటే. ఎప్పుడైతే మన చేలో ఎటు తూర్పు చెడు మనకు సూర్యుడు పడతాడో దానికి దానికి అనుగుణంగా మనం సాలు మార్చుకోవాలి సార్ మనకు. తర్వాత మీరు కల్టివేషన్ చేసుకోవడానికి రోడ్ సైడ్ కొంచెం తగ్గించుకొని అయినా కానీ కల్టివేషన్ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మనకు కటింగ్ అయిపో మనకు ఎప్పుడైతే మన పంట అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మళ్ళీ మనం కటింగ్ పెడతామో అప్పుడు మళ్ళీ మనం ఎప్పుడైతే చెట్లంతా మనం కటింగ్ చేస్తాం సార్ ఆ వేస్ట్ అంతా కూడా బయటికి పోవాలి. ఏదైనా డ్యామేజ్ కాయ ఉన్నా కానీ చేలో పోయకుండా బయట పారబోయాలి సార్. ఎందుకంటే అందులో మనకు డిసీజ్ ఇంప్రూవ్ కాకుండా సార్ మనకి. తర్వాత కల్టివేషన్ అనేది ఇప్పుడు కొత్తగా చేస్తున్నారు సార్. దీనికి ట్రాక్టర్ తోటి మందు స్ప్రేయింగ్ చేస్తే సార్ మనకు బాగా బాగా ఫోర్స్కి వచ్చి కింద కాయ మనకు ముదులు పుడుతుంది సార్ మనకి. అక్కడ దాకా మందు ఫోర్స్ వెళ్తుంది సార్ మనకి. అట్లా మనం ఏంటంటే ఒక మనం ఏదైతే మనం పంట వేసామో సార్ దానికి ప్రతి మొక్క మనకు కౌంట్ సార్ మనకి. ఏదో ఒక మొక్క కాసింది కాయింది కాబోయే కాకుండా మన చేలో ఎన్ని మొక్కలు వేసినా కూడా మొక్క ఒకే గ్రోతింగ్ ఉందా లేదా, ఎక్కడ గ్రోతింగ్ తగ్గుతుందా తగ్గుతుంటే అక్కడ ఏమైనా వాటర్ అందట్లేదా, చేలో ఎన్ని మొక్కలు వేసినా కూడా మొక్క ఒకే గ్రోతింగ్ ఉందా లేదా, ఎక్కడ గ్రోతింగ్ తగ్గుతుందా తగ్గుతుంటే అక్కడ ఏమైనా వాటర్ అందట్లేదా. తర్వాత డ్రిప్ మేనేజ్మెంట్ మేరండి. డ్రిప్ మేనేజ్మెంట్ మనం దీంట్లో అయితే మనం జైన్ కంపెనీ డ్రిప్ ఇచ్చామండి. దానికి సంబంధించి మనకు మన చేలో వాటర్ని బట్టి మనకు ఇక్కడ సబ్లైన్ ఇచ్చాము సార్ మనం. సబ్లైన్ నుంచి ఇక్కడ మనకు పదిహేను మొక్కలకి ఇచ్చాము సార్ మనకు. పదిహేను మొక్కలు అంటే స్టార్టింగ్ ఎంత వాటర్ పడుతుందో చివరికి కూడా సేమ్ వాటర్ రావాలి సార్ మనకి. అప్పుడు మనకేంటంటే ఆ వాటర్ మేనేజ్మెంట్ మనం చూసుకోకపోతే సార్ మనకు ఫస్ట్ నాలుగైదు మొక్కలకి ఎక్కువ వాటర్ పడుతుంది, ఎక్కువ కాయలు వస్తాయి, ఎక్కువ లాభం, ఎక్కువ లావు పుడతాయి. చివరి దానికి నీళ్ళు తగ్గింది అనుకోండి, చెట్టు అయితే వాటర్ వస్తుంది, కాయ క్వాలిటీ రాదా. ఇప్పుడు ఏంటంటే మనం వదిలిన వాటర్ ఫస్ట్ నుంచి చివరి దాకా వస్తున్నా కూడా చూసుకోవాలి సార్. ఫార్మర్ ప్రతి వీక్ వస్తే వాటర్ కూడా చూస్తూ ఉండాలి సార్ మనకి. అలా ఉన్నప్పుడే సార్ మనకు మనం వేసుకున్న బలం మందు చివరి దాకా వస్తుందా, బలం మందు చివరి దాకా వస్తుందా, తర్వాత కాయ కూడా ఏమన్నా ఫస్ట్ మొక్క ఉన్నాయి చివరి మొక్క అంటే కాయ కొంచెం ఒకటి రెండు తేడా వచ్చు, కానీ మిగతా మనకు పది ఇరవైలో తేడా లేకుండా ప్రతి చెట్టు కూడా మన కౌంటింగ్స్. ఎందుకంటే సార్ ప్రతి చెట్టుకి మనం పెట్టుబడి పెడుతున్నాం, ప్రతి చెట్టు మనకి హీల్డింగ్ రావాలండి. మనల్ని చూసి కూడా కొత్త ఫార్మర్స్ కూడా ఎంకరేజ్ అవ్వాలి. ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లో దానిమ్మ సాగు చాలా విస్తీర్ణం బాగా జరుగుతుందండి. ఇంకా ఫార్మర్స్ వేయాలని కూడా కోరుకుంటున్నానండి. నమస్కారం.